ఎందుకు లేట్ అయింది సార్?
సార్ ఏంది సార్ ఇది లేటు?
మేము ఎప్పుడో ఫైవ్కి
నేను ఫైవ్ థర్టీ ఫైవ్కి బయలుదేరదాం అనుకుంటే ఫైవ్ థర్టీ పోయింది, సిక్స్ పోయింది, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. చలో స్టార్ట్ స్టార్ట్, బండి తీయండి ఇక.
స్టార్ట్.
ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది, సెవెన్ ఓ క్లాక్ అయింది సన్ రైజ్. మైక్ కూడా ఉంది, మైక్ పెట్టుకైతుంది సార్. ఇంకా సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్తే మనకు అనంతగిరి హిల్స్ వస్తాయి.
చలి ఎక్కువ ఉండదంటే మేము బోండా కూడా తినలేకపోతున్నాం అసలు.
సాంబార్ అయితే వేడి వేడిగా ఉన్నది, తిందాం. సో ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే వరెస్ట్ రోడ్లో వచ్చినాం, మాకు మొత్తం బ్యాక్ పెయిన్ వచ్చినట్టే ఉంది ఇప్పుడు. సో ఇది అనంతగిరి హిల్స్. ఇప్పుడు వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం మనం, ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. అదే పార్కింగ్కే. ఇక్కడ వ్యూ పాయింట్ నుండి చూద్దాం మరి అసలు ఏముంటుంది.
అవునా?
మేము కూడా అందరం ఫస్ట్ టైం వచ్చినాం.
అవునా?
వెళ్దాం కిందికి వెళ్దాం పైన, మన కాళ్ళు లాగాలి కదా. కిందికి వెళ్ళి పైకి వస్తే నిజంగా పడ్డా కూడా కొంచెం కొంచెం కష్టపడాలి. అర్రో ఉమ్మతోడు, అరే అడ్వెంచరస్. చలో చలో. అరే మంకీలు అట్లే కుడతాయి. ఫారెస్ట్ మాత్రం బాగుందబ్బా, ఏ మాట కామాట. కిందికే ఉంది మరి, హైట్ ఏం లేదు. ఎక్కడ సార్ ఇక్కడికి ఈజీగా? పీటీ సార్ మీరు కూడా రావాలి, మీరు దిగండి, చారి సార్ వస్తాడు.
వావ్, నేను నమ్మలేకపో వావ్ నమ్మలేకపోతున్నాను.
చారి సార్, చారి సార్ మీరు రండిగా. మరి చూద్దాం దిగుతారా లేదా, ఎట్లా దిగుతారు ట్రై చేద్దాం అసలు. ఆ ఓకే డన్.
వావ్,
వావ్ దిగేశాడు. మళ్ళీ నన్ను నచ్చి టచ్ చేయాలి. One two three start. అరే పీటి వామ్మో, ఓ నా మీద పడరా అని. ఏ నైస్ నైస్. ఫస్ట్ సార్ ఈ చెట్టు బాగుంది సార్ అసలు.
చాలా బాగుంది.
చిన్న చెట్టు సహాయంతో పెద్ద చెట్టు ఎక్కేసిన అమ్మ.
పీటీ సార్ చేస్తున్నారు.
మరి సపోర్ట్ లేదు కదా, ఎక్కడ సపోర్ట్ లేదు
సాహసం. వావ్, అసలు అసలు దీన్ని
సార్. మీరు అటు ఇటు పడకపోతే నన్ను అడగ.
దీన్ని పెద్ద సాహసం అని చెప్పుకోవచ్చు. చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు
అమ్మా
అంతే. ఇంకా
One two three jump. So అలసిపోయినట్టుంది మా వాళ్ళు, కొంచెం వాటర్ తాగుతున్నారు ఇప్పుడే. సో చాలా అలసిపోయింది చెట్లు ఎక్కి ఇప్పుడు. ఉయ్యాలో జంప ఉయ్యాలో, this is one type of ఉయ్యాల.
సో ఇప్పుడు వాటర్ తీసుకెళ్ళి ఎక్కడైనా వంటలు చేసుకొని తినాలి ఇక. సో నెక్స్ట్ టాస్క్ అదే. ఇంకా ఫ్రై ఎట్లా వాటర్ వద్దా ఇక, ఓన్లీగా ఫ్రై చేసుకుందామా? ఇంగ్రీడియంట్స్, పదార్థాలు, <laughs> కావాల్సిన సామాన్లు అంటారా, పదార్థాలు.
పదార్థాలు యా
తెలుగు రాదు.
సాల్ట్, అరే స్పైసీ స్పైసీగా ఉండాలి మంచిగా.
సాల్ట్,
కారం కొంచెం గట్టిగా వేసుకుందామా, కొద్దిగా వేసుకుందామా? సాల్ట్ వేయాలన్నా మస్తు.
సాల్ట్ మెయిన్ కదా సార్.
ఇట్లా ఇక కూరలు వేసుడు ఉండదు, ఇక కూరలు వేసుడు ఉండదు ఇక.
పోపుకి
కొద్దిగా కొద్దిగా ఉంటుందిలే కానీ.
పోపు వాడు.
వెరైటీ వెరైటీ చికెన్ చేస్తున్నాడు, అందులోనే కొత్తిమీర కొత్తిమీర డైరెక్ట్ వేసేస్తున్నాడు. అన్నీ అందులో వేసేసి మంట పెట్టేస్తే కర్రీ అయిపోతుంది, అంతే సింపుల్. సో మా బైక్లు అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. అక్కడ ఒక బైక్, ఇక్కడ ఒక బైక్, బైకులు పెట్టేసుకొని ఇక్కడే మంచిగా chicken curry స్టార్ట్ అవుతుంది. పైన ఒక బౌల్ పెట్టేసి దానిలో ఇప్పుడు ఇక చికెన్ అన్నీ కలిపినవి ఉంటే అందులో వేసేస్తే, మంట పెట్టేస్తే ఫస్ట్ ఆయిల్ పోసేసి అందులో ఆనియన్స్. సో మొత్తానికైతే మా సామాన్లు చూడండి, ఇది ప్రజెంట్ మా కిచెన్ టుడే. ఓకే, అంతా కలిపిలు కదా.
వన్
వన్ సైడ్ అండి మొత్తం పొగ పొగే ఉన్నది, మంట తక్కువ పొగ ఎక్కువ. చూడాలి మరి కర్రీ ఎట్లుంటుందో. కుక్కలు వస్తానే నాయను, మధ్య మధ్య దింపు కూడా కలుపుడు అవుతుంది చూడండి.
సార్ ఒక నిమిషం, ఏ చేతులు కాదు
కాలింది కాలింది. ఎట్లున్నది? ఓకేనా?
కాలిన మంట కన్నా టేస్ట్ అయితే అదిరిపోయింది.
అంతేనా? టేస్ట్ సూపర్ ఉందంట.
ఎక్సలెంట్
నీ అమ్మ దీని ఇంత ఇంత కష్టపడ్డందుకైతే.
రేటింగ్ బాగా,
సో తిన్న తర్వాత చెప్తా అసలు ఏ టేస్ట్ బాగుంటుంది, దాని డౌటే లేదు.
ఎక్సలెంట్ టేస్ట్ అదిరిపోయింది.
కర్రీ మాత్రం గ్రేవీ సూపర్ వచ్చింది. లైట్గా అట్లా ఇంత ముక్క అట్లా మొక్కండి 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 ఇట్లా ఉడికిందా లేదు చూడండి. ఫస్ట్ అయితే టేస్ట్ చూస్తాడు.
అయిపోయింది.
సూపరా? ఉడికిందా?
చూడండి చూడండి సార్,
ఏ ఎప్పుడో ఉడికి ఉంటుంది ఇక మంటకు ఉంటుంది సార్ అది.
అది అయితే అయితే అయింది.
మా సార్
పైన కూర్చున్నాను సార్.
ఇవన్నీ ఒక
మొత్తానికైతే వంట రెడీ. ఇక
చెట్టు చెట్టు
జాగ్రత్త పట్టుకో, ఫస్ట్ అయితే కింద పెట్టుకో అంత అయితే వీలైతే. ఓకే, ఎస్. సో ఫైనల్గా మనకు రైస్ కర్రీ రెండు అయిపోయినాయి, chicken curry. సో మా చా సార్ వాళ్ళు అయితే చాలా కష్టపడి ప్రిపేర్ చేసిండ్రు. ఇక తింటున్నాం, ఆకలి అవుతుంది, చాలా ఆకలి అవుతుంది, ఘోరంగా ఆకలి అవుతుంది.
Sorry sir,
టైం అయితే ప్రజెంట్ టైం చూడండి sir,
two thirty
two forty, sorry two thirty ఎప్పుడు అయిపోయింది, Two forty అవుతుంది టైము.
two forty okay.
సో కొద్ది వేసుకోండి, మంచి మంచిగా వేసుకోవాలి.
అన్న ఇంకా వేడిగా ఉంది.
ఇక నిదానంగా తినాలి, నిదానంగా తినాలి, నిదానమే ప్రధానం.
ఓ చాలా ఉన్నది రైస్ మనకి. నిదానంగా తిన్నాం, నిదానమే
కొంచెం మొక్కినట్టు చేయండి సరిగా. మళ్ళీ చెప్పు రేటింగ్ మరి అంటే వీడియో కొరకు చెప్పకండి సార్, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఎక్సలెంట్. వీడియో కాదు సార్.
అంటే వీడియో కొరకు అయితే అట్లా. స్పైసీ ఉందా? నేను చెప్పినా కదా ఉంటుందిలే. కొంచెం కారం పచ్చిమిర్చి కూడా అయింది కదా.
మిర్చి అయింది, కారం కూడా అయింది కదా, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
అవును
చూద్దాం
స్పైసీగా ఉంది కానీ టేస్ట్ బాగుంది అంతే కదా.
టేస్ట్ చాలా బాగుంది.
ఓకే మరి టేస్ట్ చూసి ఇక ఫైనల్గా
లాస్ట్ మీ ఒక్కరి ఫీడ్బ్యాక్ ఇస్తే, ఇంత చేసి మీరు ఒక్కరు ఫీడ్బ్యాక్ అయిపోతే అసలు పీటీ సార్ తినట్లేరు.
<laughs> అంతే అంటారా?
మీరు ఇస్తే ఆయన స్టార్ట్ చేస్తాడు ఇక ఫాస్ట్గా. స్పైసీ
సూపర్ ఉన్నది కానీ సార్ అన్నట్టు సార్ పచ్చిమిర్చి కారం, పచ్చిమిర్చి వేయడం వల్ల కొంచెం కారం ఉంది కానీ సూపర్ ఇక
మిర్చి ఎక్కువైంది కానీ ఎక్సలెంట్, టేస్ట్లా తేడా లేదు, అదిరిపోయింది.
మామూలుగా లేదు. రియల్ <clears throat> రియల్గా బాగున్నాయి.
అసలు వికారాబాద్ చికెన్ టేస్ట్ వచ్చింది అర్థం కావట్లే, మా పీటీ సార్ చేసిస్తే టేస్ట్ వచ్చింది అర్థం కావట్లే.
<laughs> పీటీ సార్ అయితే సూపర్ చేసిండు.
ఎక్సలెంట్.
మా సార్ అయితే excellent curry చేసిండు.
The total credit goes to P T sir, compulsory.
ఇక ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా PT సారే వండాలి ఇక Chicken curry అంటే పీటీ సారే.
P T sir అంతే, చికెన్ అంటేనే పీటీ సార్. అది
తర్వాత చూద్దాం ఇంకా
ఫ్రెండ్స్ ఫైనల్గా ఇదైతే ఈరోజు మా వ్లాగ్.
తిన్న తర్వాత తిన్న తర్వాత మళ్ళీ ఒక రౌండ్ తిరుగుతాం
తిన్న తర్వాత మేము మళ్ళీ, ఎందుకంటే ఫ్రెండ్స్ మేము ఎక్కువ జర్నీ చేయాలి కాబట్టి మేము కొంచెం తిన్నది అరిగిందాక మళ్ళీ ఒక రౌండ్ తిరిగి మళ్ళీ తల్లి నీ రాజనం తరతరాల చరిత గల తల్లి నీ రాజనం పది జిల్లాల
మళ్ళీ. అంతే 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 కవర్ చేయ కవర్ చేయ కానీ
తెలంగాణ జానపద ఇదన్న మొక్కులు బోరుగల్లు నరసన్న కడి ఎడమల పడి కుడి ఎడమల పడి గడిల వారును దించిన దరములు మంది కొండ నీటిత నిండా ఊరు ఊరులు పైరులు పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూల.
సరే హాయ్, ఫైనల్గా మేమైతే అనంతగిరి హిల్స్ నుండి అయితే ఆల్మోస్ట్ కూకట్పల్లి మా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. Bye bye,
అందరికి bye.
thank you thank you thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్లు కూడా చేయండి.